అందరికీ నమస్కారం. Welcome to cine wallet. Cinema ఇండస్ట్రీలో అదృష్టం అనేది చాలా ముఖ్యం. ఎంత టాలెంట్ ఉన్నా కూడా అదృష్టం లేకపోతే రాణించడం చాలా కష్టం. ఇక సినిమా ఇండస్ట్రీలో చాలా మంది ముద్దుగుమ్మలు చిన్న వయసులోనే ఎంట్రీ ఇచ్చి సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు. చిన్న వయసులోనే హీరోయిన్స్ గా కూడా మారారు. అలాగే ఇప్పుడు మనం చెప్పుకునే హీరోయిన్ కూడా అతి చిన్న వయసులోనే సినిమాలోకి ఎంట్రీ ఇచ్చింది. తన అందంతో, అభినయంతో ప్రేక్షకులను ఆకట్టుకున్న ఈ చిన్నది ఇప్పుడు ఇండియాలోనే రిచెస్ట్ హీరోయిన్ గా మారిపోయింది. అంతేకాదు, తనకన్నా పదిహేనేళ్ల పెద్దవాడిని పెళ్లి చేసుకుని వార్తల్లో నిలిచిపోయింది కూడా. ఇంతకు ఈ అమ్ముడు ఎవరో తెలుసా? ఆమె కేవలం యాక్టింగ్ తోనే దాదాపు ఏడు వందల కోట్లు సంపాదించిందన్న టాక్ కూడా ఉంది. ఇంతకీ ఆమె ఎవరంటే iqra aziz. ఈ బ్యూటీ పేరు మన దగ్గర పెద్దగా తెలియకపోవచ్చు, కానీ ఈ అమ్మడు పాకిస్తాన్ నటి. అక్కడ ఎంతో పాపులర్ అయింది. టీవీ షోలతో కెరీర్ మొదలుపెట్టి ఆ తర్వాత నటిగా తనను తాను నిరూపించుకుంది. ఆ దేశంలోనే ఆమె రిచెస్ట్ నటిగా గుర్తింపు తెచ్చుకుంది. iqra aziz చిన్నతనంలోనే తండ్రిని కోల్పోయింది. దాంతో చిన్నప్పటి నుంచి తల్లే ఇంటి భారాన్ని మోస్తుంది. చిన్నతనం నుంచే తల్లి పడ్డ కష్టాలను, చేసిన త్యాగాలను చూస్తూ పెరిగింది. ఆర్థిక సమస్యల కారణంగా ఆమె ఉన్నత చదువులు చదవలేకపోయింది. ఇక పద్నాలుగేళ్లకే ఇండస్ట్రీలోకి వచ్చి ఎన్నో కష్టాలను ఎదుర్కొంది. కిసే ఆప్నా కా హై టీవీ షోతో ఆమె కెరీర్ అనేది స్టార్ట్ చేసింది. ఆ తర్వాత పలు టీవీ షోలు చేసి సినిమాల్లో అవకాశాలు దక్కించుకుంది. ప్రముఖ పాకిస్తానీ నటుడు, రైటర్ యాసిర్ హుసేన్ను ప్రేమించి పెళ్లి చేసుకుంది. ఇక ఈ ఇద్దరి మధ్య పద్నాలుగేళ్ల ఏజ్ గ్యాప్ కూడా ఉంది. అయితే రెండు వేల పంతొమ్మిదిలో వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకుని ఇక iqra aziz పాక్ లో అత్యంత సంపన్న నటిగా పేరు తెచ్చుకుంది. ఆమె కేవలం నటనతోనే సుమారుగా ఏడు వందల కోట్లు సంపాదించిందట.